చూసారా బయట ఎలా వర్షం పడుతుందో? ఈ వర్షానికి chicken tandoori, spicy chicken tandoori చేసుకొని గ్రిల్ చేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, ఆనందం. మీరు చూసారా మబ్బుగా వర్షం చూసారా ఎలా పడుతుందో? ఈ వర్షానికి మనం చికెన్ తందూరి చేసుకొని గరం గరం చికెన్ తందూరి చేసుకొని తిందాం పదండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తమ్నైల్లో చెప్పినట్టుగా తందూరి చికెను ఎలా తయారు చేసుకుంటామో చూద్దాం. ఓకే, మనం ఈ వీడియోలో తందూరి చికెన్ ఎలా తయారు చేసుకుంటామో చూద్దాం. ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ తందూరి చికెన్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక 8 లెగ్ పీసులు తీసుకున్నా ఫ్రెండ్స్. 8 లెగ్ పీసులు, కొద్దిగా జింజర్ గార్లిక్, కొద్దిగా ధనియాల పొడి, ఒక 2 టీ స్పూన్లు పసుపు, ఒక 2 టీ స్పూన్లు మిరియాల పొడి, కొద్దిగా హాఫ్ స్పూన్ గరం మసాలా. పెరుగు మాత్రం గట్టి పెరుగు కావాలి ఫ్రెండ్స్. చూసారా ఎంత గట్టిగా ఉందో పెరుగు. ఒక 2 స్పూన్ల పెరుగు, గడ్డ పెరుగు, కొద్దిగా సాల్టు అండ్ ఒక 2 నుంచి 3 స్పూన్ల కారము అండ్ మన తందూరి మసాలా ఫ్రెండ్స్. తందూరి చికెన్ తందూరి కదా మనం చేసేది, సో తందూరి మసాలా. ఓకే, దీంట్లో మనం ఒక హాఫ్ ప్యాకెట్ తందూరి, ఒక 8 ముక్కలకు వచ్చేసి 8 లెగ్ పీసులకు హాఫ్ ప్యాకెట్ తందూరి మసాలా యూజ్ చేస్తున్నాం. యా, ఇప్పుడు మనం ఎన్ని వస్తువులను వేసేసి తందూరి మసాలా ప్రిపేర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. నేను తందూరి మసాలాకు ఎన్ని ఐటమ్స్ వేసి తందూరి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఓకే, ఒక 2 స్పూన్ల సాల్టు, చూసారా, ఇది 2 స్పూన్ల పెరుగు అండ్ 2 స్పూన్ల సాల్టు, ఒక జస్ట్ హాఫ్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా మిరియాల పొడి, ఒక 2 స్పూన్ల పసుపు, కొద్దిగా ధనియాల పొడి, జస్ట్ ఒక 2 స్పూన్ల ధనియాల పొడి ఫ్రెండ్స్. ఓకే, కొద్దిగా కారం పొడి, ఒక 3 స్పూన్ల కారం పొడి ఫ్రెండ్స్, 3 స్పూన్ల వరకు కారం పొడి పడుతుంది. అండ్ ఒక 2 స్పూన్ల జింజర్ గార్లిక్, 2 స్పూన్ల జింజర్ గార్లిక్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్ మనకు. అంతా అన్నీ వేసుకున్న తర్వాత మనం దీంట్లో తందూరి మసాలా యాడ్ చేసుకున్నాం. చూసారా, దీంట్లో హాఫ్ స్పూన్ తందూరి మసాలా యూజ్ చేస్తున్నాను నేను. చూసారా, half packet, not half spoon, half packet tandoori masala use చేస్తున్నాను.
ఓకే, దీంట్లో మన ఫ్లేవర్ కోసం కావాలంటే ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకోండి. హాఫ్ నిమ్మకాయ పిండుకుంటే కొద్దిగా ఫ్లేవర్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, చూసారా, హాఫ్ నిమ్మకాయ పిండుకోండి. ఇలా హాఫ్ నిమ్మకాయ పిండుకొని దీంట్లో మనం కొద్దిగా పల్చగా రావాలంటే కొద్దిగా జస్ట్ లైట్గా కొద్దిగా వాటర్ కలుపుకోండి. ఓకే, వాటర్ కలుపుకున్న తర్వాత మనం దీన్ని ఇలా బాగా మిక్స్ చేస్తున్నాం, స్పూన్తో మిక్స్ చేస్తున్నాం. చూసారా, ఇలా అంతా మిక్స్ అయిపోవాలి స్పూన్తో. ఓకే, నీట్గా కలవాలి మసాలా అంతా. ఈ తందూరి మసాలా కదా, మసాలా అంతా నీట్గా కలవాలి. చూస్తున్నారా, ఈ పెరుగు అంతా నీట్గా దీంట్లో కలిసిపోవాలి ఫ్రెండ్స్. తందూరి మసాలా ఇలా చిక్కగా చేత్తో పట్టుకుంటే ఇలా చిక్కగా రావాలి. ఓకే, చూసారా, ఇలా చిక్కగా వస్తే ముక్కలకు బాగా తందూరి మసాలా బాగా పడుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారా, ఇప్పుడు పేస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని ముక్కలకు బాగా పట్టిద్దాం ఫ్రెండ్స్. ఓకే, మనము ఈ ముక్కలు చూసారు కదా, ఇట్లా ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకుంటే మసాలా లోపలికి తగిలి నీట్గా మనకు ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, దీన్ని నీట్గా మేనేజ్ చేసుకొని మనం లోపల దీంట్లో చూసారా ఫ్రెండ్స్, ముక్కకు బాగా నీట్గా తగలాల. మనం నీట్గా దీంట్లో ముంచి ప్రతి ఒక్క దగ్గర ఈ ఘాట్లు పెట్టినాం కదా, ముక్కకు నీట్గా తగలాల మసాలా, తందూరి మసాలా. చూసారా ఫ్రెండ్స్, ఇలా నీట్గా తగలాల మసాలా అంతా ప్రతి ఒక్క ముక్కకు. ఓకే, చూసారా ఫ్రెండ్స్, అంతా మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా. ఈ ముక్కలు మొత్తం 8 ముక్కలు ఫుల్ మ్యారినేట్ చేసుకున్నాము. దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెడతాం ఫ్రెండ్స్. 10 నుంచి 15 నిమిషాలు మ్యారినేట్ అయితే బాగా ఈ మసాలా అనేది, తందూరి మసాలా అనేది ముక్కకు బాగా పట్టి మనకు బాగుంటుంది. మనకు దీన్ని నేను ఈ గ్రిల్ మీద చేస్తాను ఫ్రెండ్స్. మీకు గ్రిల్ ఉంటే గ్రిల్ చేసుకోవచ్చు, లేకపోతే ఇండియాలో మన పొగ మంట ఉంటుంది కదా, కట్టెల మంట కింద మంట మీద చేసుకుంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ మా కట్టెల మంట లేదు కాబట్టి, అవైలబుల్ లేదు కాబట్టి నేను గ్యాస్ మీద దీన్ని గ్రిల్ చేస్తుంది. ఓకే, ఒక 10 నుంచి 15 నిమిషాలు మ్యారినేట్ అయిన తర్వాత దీన్ని గ్రిల్ చేసుకుందాం ఫ్రెండ్స్. యా, హాయ్ ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు 20 నిమిషాలు అయిపోయింది కదా తందూరి చికెన్ మ్యారినేట్ చేసుకొని. సో దీన్ని ఇప్పుడు మనకు ఇక్కడ నేను ఇక్కడ గ్రిల్ మీద పెట్టుకుంటున్నాను. గ్రిల్ కనబడుతుంది కదా మీకు, గ్రిల్ మీద పెడుతున్నాను. ఇండియాలో అయితే కట్టెల పొయ్యి మీద కానీ, ఇలా సారీ కట్టెల మన కట్టెల మన పొగ మీద కానీ, లేకపోతే మీకు లేకపోతే బొగ్గులు కాల్చిన బొగ్గుల మీద కానీ కాల్చుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూశారు కదా, ఇది హీట్, గ్రిల్లో హీట్ ఉంది కదా, ఈ హీట్ వచ్చేసి మనము మంట పెట్టి ఆన్ చేసిన తర్వాత ఈ హీట్ వచ్చేసి 300 వరకు రావాలి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ కనిపిస్తుంది కదా, మనం హీట్ వచ్చేసి 300 నుంచి 250 నుంచి 350 వరకు రావాలి. ఇది కనిపిస్తుంది కదా ఇక్కడ అది. ఓకే, మనము ఇట్లా దీన్ని ఆయిల్ స్ప్రే చేసుకొని కింద ఆయిల్ స్ప్రే చేసుకోవాలండి. Oil spray, okay, oil spray చేసుకొని మనము తందూరి చికెన్ దీనిలో పెట్టేసుకుందాం. ఓకే, చూసారు, మనం 8 ముక్కలు మేనేజ్ చేసుకున్నాం కదా. సో 8 ముక్కల్లో 4 ముక్కలు ఇటు పక్క, 4 ముక్కలు ఇటు పక్క పెట్టుకున్నాం. చూసారు ఫ్రెండ్స్ ఎలా మ్యారినేట్ అయిపోయిందో, బాగా ఎర్రగా మన మసాలా తందూరి మసాలా అంతా ఇలా ముక్కలకు బాగా తగలాలన్నమాట. చూసిన తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ స్ప్రే చేయాలి. యా, దీని మీద ఇట్లా ఆయిల్ స్ప్రే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఆయిల్ స్ప్రే చేసుకొని, ఓకే, ఆయిల్ స్ప్రే చేసుకున్న తర్వాత మనము ఒక 5 మినిట్స్ దీన్ని ఇలా క్లోజ్ చేసుకొని, గ్రిల్ క్లోజ్ చేసి దీన్ని మూసి పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసినాము. ఇలా కంప్లీట్గా గ్రిల్ క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ రివర్స్లో తిప్పి పెట్టాలి ఫ్రెండ్స్. ఓకే, చూసారు ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాలు అయిపోయింది. 5 నిమిషాల తర్వాత దీన్ని ఇట్లా తిరిగేసుకోవాలండి. ఓకే, చూసారు ఫ్రెండ్స్, మనకు 6 మినిట్స్ అయిపోయింది. 6 మినిట్స్ తర్వాత ఇలా ముక్కను తిరిగి తీసి ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఈ 4 అయిపోయినాయి. ఇప్పుడు వీటి 4ను తిరగబెట్టి ఇట్లా పెడదాం. తర్వాత మనకు ఈ ఆయిల్ అనేది కిందికి స్టిక్ తగలకుండా, దీనికి ఐరన్ ఉంది కదా, దీనికి తగలకుండా ఇట్లా కొద్దిగా వాటర్ స్ప్రే చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసిన తర్వాత మళ్ళీ మనకు మళ్ళీ ఒక 6 నుంచి 10 నిమిషాల వరకు మళ్ళీ దీన్ని వదిలేసేయాలి క్లోజ్ చేసి.
చికెన్ తందూరి అయిపోయింది. ఒక ప్లేట్లో వేసేసుకొని లాగిచ్చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా, ఇట్లా నిమ్మకాయ పిండుకొని మనము చికెన్ తందూరి తింటుంటుండే ఫ్రెండ్స్, అదిరింది ఫ్రెండ్స్, అదిరిపోయింది. చికెన్ తందూరి వచ్చింది ఫ్రెండ్స్, నిజంగా సూపర్ ఫ్రెండ్స్, అదిరిపోయింది.